ఎప్పటికైనా తెలిసిన పెద్దలు అంటారు తల్లులారా, దాన ధర్మం వేయకున్న గాని ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళల్ల పూజ వేయన్నో అంటే ధర్మపురికి ఎరవచ్చేనా నాయమ్మ. గంగ నది లోపల స్నానం చేసి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళల్ల పూజ చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామి రాలేదు. ఆ భార్య భర్తల యందు సంతాన భాగ్యం ఒడిగట్టపాయ. ఆడకాలు లేపిండ్రు, పాములకు మరి పాలు పోసుకుంటా, ఊర విష్కలకు నూకలు పోసుకుంటా ఆ భార్య భర్తలిద్దరు గుడి లేని ఊళ్ళే గుడి, బడి లేని ఊళ్ళే బడి కట్టించుకుంటా. అలనాడు కరీంనగర్ జిల్లా, ఇలనాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అంటారు తల్లులారా. ఎర్ర ఎర్రని గుల్లూరా.